అస్సలాము అలైకుం my YouTube family, అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజు నేను పొటాటో క్రిస్పీ బాల్స్ అయితే తయారు చేయబోతున్నాను. ముందుగా అయితే బంగాళదుంపల్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత గిన్నెలో కొన్ని వాటర్ అయితే తీసుకుని స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు అయితే వేసాను. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంప ముక్కలు, అవైతే ఈ వాటర్లో వేసేసి మూత పెట్టేసి చక్కగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయితే అయినాయి. ఇప్పుడు దీన్ని అయితే ఒక స్పూన్తో ఈ విధంగా మెత్తగా మెదిపేస్తున్నాను బంగాళదుంపల్ని. మనం కొంచెం చిన్నగా కట్ చేసాం కాబట్టి త్వరగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో అయితే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు వేసాను. కొద్దిగా ఉప్పు, మనం ఆల్రెడీ బంగాళదుంపలు ఉడికించేటప్పుడు వేసాం కదా, అందుకే కొంచెం వేసాను. కొద్దిగా పసుపు, అలాగే కారం. మనం పచ్చిమిర్చి కూడా వాడాం కాబట్టి కారం కూడా కొద్దిగా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసిన తర్వాత ఇందులో కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నాను. ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ అయితే పట్టిద్ది. మనం ఇందులో వాటర్ అనేది ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా, ఇంకా ఆనియన్స్లో కొంచెం వాటర్ ఉండిద్ది, బంగాళదుంపలు కూడా కొంచెం తడిగా ఉంది కాబట్టి మనకు వాటర్ లేకుండా చక్కగా కలిసిపోయింది మొత్తం. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసి పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే స్టవ్ మీద పెట్టాను. ఒక పాండ్లీ పెట్టి అందులో ఆయిల్ అయితే వేసాను. ఇదైతే హీట్ అవుతుంది. ఈ లోపు అయితే మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని అయితే ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ చూడండి హీట్ అయిపోయింది. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాల్స్ అయితే ఫ్రై చేసుకోవాలి, లేదంటే లోపల పచ్చిగా ఉంటుంది, పైన అయితే చక్కగా క్రిస్పీగా అయితే అయ్యిద్ది. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవడం వల్ల లోపల వరకు మంచిగా ఉడికి మంచి క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కోసం పిల్లలకైతే ఈ విధంగా చేసి పెట్టుకుంటే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయినాయి. నేనైతే తీస్తున్నాను. ఈ విధంగానే మొత్తం అయితే ఫ్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీకు కూడా నచ్చినాయా? నచ్చినట్టయితే ట్రై చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.